హాయ్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆకుకూరని ఎలా పెంచాలనేది చూపిస్తాము. ముందుగా అయితే మట్టిని ఇలా కలుపుకోవాలి. బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకుకూర గింజల్ని ఇలా తీసుకొని విత్తనాలను ఇలా మట్టిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని కొంచెం నీళ్లు చల్లాలి. అదేవిధంగా ఇంకా మా ఇంట్లో 2-3 దగ్గరలు వేసాను ఇలాగే.
ఆకుకూర ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇలా చల్లేసుకున్న తర్వాత 2-3 డేస్ కల్లా ఇలా చిన్న మొలక ఎత్తుతుంది, చిన్న మొలకలుగా వచ్చేస్తాయి. తర్వాత 10-15 డేస్ కల్లా ఇలాగా ఆకుకూర బాగా వచ్చేస్తుంది. దీని పేరు చిర్రాకు. ఇప్పుడైతే నేను ఈ ఆకుకూరని కోసుకుందాం అనుకుంటున్నాను. బాగా వచ్చేసింది, పెద్ద పెద్ద ఆకులుగా అయిపోయాయి. ఇప్పుడైతే కోసేస్తున్నాను నేను ఆకు అంతా. అంటే వేర్లతో పెరగట్లేదు, ఇట్లా గిల్లుకుంటున్నాను. ఇలా కోసుకోవడం వల్ల మళ్ళీ చిగురొచ్చి మళ్ళీ ఆకులుగా వచ్చేస్తుంది. మన కళ్ళ ముందు ఇలాగా మనం వేసుకొని పెంచుకొని తింటే చాలా బాగుంటుంది కదా. అందుకనేసి నేను మా ఇంట్లో ఉన్న పూల మొక్కలతో పాటు ఇవి కూడా వేసి పెంచుతున్నాను అన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇలాగే మీరు చేసుకోండి, చాలా ఈజీ. ఫైనల్లీ ఆకంతా ఇలా కవర్లో కోసుకున్నామండి. ఇది.